హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే మళ్ళీ ఒక మంచి టాపిక్తో మా ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక విషయానికి వస్తే ఈరోజు egg shells అండి. మనం వద్దు ఈ అంటే పడేస్తూ ఉంటాం కదా, ఇదైతే మన కిచెన్లోనే మంచిగా మనం రెడీ ప్రిపేర్ మొక్కల కోసం ప్రిపేర్ చేసుకుని చాలా మంచి విటమిన్ అండి ప్లాంట్స్కి అయితే. ఇంకా ఇక్కడ నేను అన్ని మూటలు ఉన్నాయి, ఇవి ఎక్కడివి, ఇన్ని మూటలు ఇవి జమ చేసుకుంది అని అనుకుంటున్నారేమో, అదేం కాదండి. ఈ మధ్యలో మేము త్రీ మంత్స్ నుండి లేం కదా, అందు గురించి అని నేను కలెక్ట్ చేసుకున్న చేసి పెట్టుకున్నవన్నీ ఓ పక్కన పెట్టేసుకున్నాను, వచ్చినాక యూజ్ చేద్దామని. కాకపోతే ఇవి కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం వర్షం పడినట్టుంది, అంటే వర్షం వాటర్ పడినట్టుంది, ఇవన్నీ కొద్దిగా తడిసినట్టు అనిపిస్తున్నాయి. అందు గురించని ఇప్పుడు వీటిని అయితే కొద్దిసేపు ఎండలో ఒక టూ అవర్స్ అట్లా ఎండబెట్టేసుకున్నామంటే చక్కగా మంచిగా ఎండిపోతాయి. అప్పుడు మిక్సీకి వేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. అది నేను మనం ఎట్లయినా మొక్కలకి ఎప్పుడు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదో ఒక కంపోస్ట్ ఇస్తూ ఉండాలి కదా, అందు గురించి అని అప్పుడు మార్చి మార్చి ఇట్లా ఇస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా egg shells, ఇంకా బనానా పీల్స్, అలాగే టీ పౌడర్, ఇవన్నీ కూడా నేను మనం కిచెన్లో ఇంకా టీ పౌడర్ అంటారా, దీని గురించి చెప్పాలంటే ఇప్పుడు ప్లాంట్స్కి ఎప్పుడైనా సరే అండి బనానా పీల్స్ కూడా అలాగే టీ పౌడర్ ఇవన్నీ కూడా నానబెట్టి ఇస్తూ ఉంటాము. వాటర్లో కొద్ది కొద్దిగా ఒక రెండు మూడు బనానా పీల్స్, ఒక వన్ స్పూన్ టీ పౌడర్ అట్లా నానబెట్టుకుంటూ అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాం కదా. దాని బదులుగా మూడు కలిపి ఒక్కసారి మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు మనం మొక్కలకి వాటర్లో అయినా నానబెట్టి ఇవ్వచ్చు. కొద్దిగా ఒక టూ డేస్ ఫర్మెంటేజ్ చేసి మొక్కలకి ఇచ్చామనుకోండి వన్ is to ten రేషియోలో, అప్పుడైతే మంచిగా పూ పూలు బాగా వస్తాయండి. ఇంకా కాయల సైజు పెరగడము, అంతేకాకుండా మనకు కొన్ని రకాల ప్లాంట్స్కి అయితే ఫ్లవర్ చక్కగా రాకపోవడము, అట్లాగే పళ్ళు కూడా సరిగా రాకపోవడము, ఫ్రూట్స్ అండి సరిగా రాకపోవడం అట్లా ఉంటాయి. ఇంకా పూత పింద దశలోనే రాలిపోవడము, ఫ్లవరింగ్ నిలబడకుండా ఇట్లా ఇవన్నీ కూడా ఉంటాయి గార్డెనింగ్ చేసేటప్పుడైతే. ఇంకా వీటన్నింటికి కూడా మనకు పరిష్కారం ఏంటంటే అప్పుడప్పుడు మార్చి మార్చి మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానివ్వండి, మన దగ్గర ఏది ఉన్నా సరే కౌడంగ్ కంపోస్ట్ అట్లా, లేదంటే ఇట్లా ప్రిపేర్ చేసుకుంది. ఎగ్షెల్స్ అయితే మనం వద్దు అనుకొని బయట పాడేస్తామండి. చాలా వరకు అయితే గార్డెన్ చేసే అంటే కొత్త కొత్తగా గార్డెన్ చేసే వాళ్ళకి తెలియకపోవచ్చు ఈ eggshells ఇంపార్టెంట్, అలాగే బనానా పీల్స్ కానీ టీ పౌడర్ కానీ. ఇంకా ఇవైతే మొక్కలకి అసలు చాలా అంటే చాలా రకాలుగా ఉపయోగాలు ఉంటాయి వీటితోటి. అందు గురించని ఇంత బాగా ఇంతగానో ఇంతలా ఎక్కువగా చెప్తున్నాను, వీటిని అస్సలు బయట పారేయకండి. ఒకవేళ మీ దగ్గర లేవనుకోండి, మీరు నాన్ వెజిటేరియన్స్ అయితేనేమో ఓకే, మీ దగ్గర మన దగ్గర ఉంటాయి. లేదు నాన్ వెజిటేరియన్స్ అంటే కనుక వాళ్ళకు కూడా ఇంకొక రకంగా మనం కాల్షియం ప్రిపేర్ చేసుకోవడానికైతే రాక్ రాక్ ఫాస్ఫేట్ ఉంటుంది, అది కొనుక్కోవచ్చు. లేదంటే మిల్ మేకర్ ఇవి ఉంటాయి కదా, వాటితోటి కూడా నాకు వీలైనప్పుడు ఒకసారి అది కూడా నేను వీడియో షేర్ చేస్తానండి, మరి వెజిటేరియన్స్ కోసం ఎట్లా కాల్షియం అని. ఇప్పుడు ప్రస్తుతం అయితే వీటన్నింటిని కూడా చక్కగా ఎండబెట్టేసుకొని పౌడర్ చేసుకున్నాం అనుకోండి, లేదు పౌడర్ చేయడానికి ఒకవేళ మాకు టైం లేదు అనుకునే వాళ్ళైతే వాళ్ళు కూడా కొద్దిగా మనము వీటన్నింటిని ఒక దగ్గర పెట్టేసుకొని చక్కగా నలిపేసి పెట్టేసుకోండి. ఒక కవర్లో నలిపి పెట్టేసుకుని చేయితోటే నలిపి పెట్టేసుకున్నా పర్వాలేదు. అదంతా కూడా ఒక ఒక టూ స్పూన్ అంతా మనం ప్రతి మొక్కకి ఇచ్చుకుంటే వాటి ఫ్లవర్స్ కూడా బాగుంటాయి. అట్లాగే ఆకులు పువ్వులు అన్నీ మంచిగా వస్తాయండి. వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ మనకైతే ఇంకా పిందెలు రాలిపోకుండా కాల్షియం డెఫి కాల్షియం డెఫిషియన్సీ లేకుండా కూడా చక్కగా పెరుగుతాయి. ఇవన్నీ కూడా మనం ఇంట్లో వేయండి, ఇంట్లో చేసుకునే చాలా సింపుల్గా మనం ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం కవర్లో కట్టి బయట పడేసే బదులు ఒక కవర్ పెట్టుకొని, ఇప్పుడు నేను చూపించాను కదా, ఒక జిప్లా కవర్ కానివ్వండి లేదా నార్మల్ కవర్ అయినా సరే ఇట్లా జస్ట్ పెట్టేసుకొని మనం ఇట్లా యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా టీ పౌడర్ అయితే మనం టీ పెట్టుకున్నాక పౌడర్ మిగిలిపోతుంది కదా, అది వేస్ట్గా పడేస్తూ ఉంటాము. దాని బదులు ఒకసారి వాష్ చేసేయండి ఆ పౌడర్. దాన్ని కొద్దిగా మనం గట్టిగా చేతితో మనం వాటర్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లో పోసుకున్నాం అనుకోండి, అది ఒక హాఫ్ అన్ అవర్లో మంచిగా పొడి పొడిలాడుతుంది. దాన్ని ఒక కవర్లోకి, ఇవన్నీ కూడా ఒక కవర్లో కలెక్ట్ చేసి పెట్టుకుంటే చాలా సింపుల్గా మనం గార్డెన్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక ఇదైతే మనకు ఫ్రీ అండి, ఫ్రీ కంపోస్ట్ అనే చెప్పాలి. ఫెర్టిలైజర్ అనండి, కంపోస్ట్ ఏదైనా సరే మనం మొక్క ప్రతి మొక్కకి కూడా ఊరికే మనము ఇది కొనుక్కరావాలా అది కొనుక్కరావాలా అని ఆలోచించే బదులు ఇట్లా మనం ఇంట్లో నుండే ప్రిపేర్ చేసుకుంటే, లేదు మీ దగ్గర లేకుంటే ఒకవేళ మనకు దగ్గర వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, మన సిస్టర్స్ కానివ్వండి, ఇంకా చుట్టాలు ఎవరైనా, ఒకవేళ మనకి ఏం మొహమాటం లేదు ప్లాంట్స్ కోసం అనుకుంటే మనం వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. లేదు అంటే కనుక బేకరీలో దొరుకుతాయంట, అట్లా కూడా అడిగి చూడండి. ఇప్పుడైతే నేను ప్రస్తుతం చూ ఒకసారి మీకు చూపిస్తున్నాను మొక్కలకి ఎట్లా ఇస్తానని. ఆల్రెడీ నేను ఈ ప్లాంట్కి చూడండి చాలా రోజులు అవుతుంది ఇట్లా ఎగ్షెల్ అయితే ఇచ్చి. కాకపోతే నా అడ్వైస్ ఏంటి అంటే, నా అనుభవం ప్రకారం పౌడర్ ఇస్తే బెస్ట్ అని అనిపిస్తుంది. ఎందుకంటే అది త్వరగా మట్టిలో కలిసిపోతుంది. ఇదైతే మట్టిలో కలిసిపోవడానికి చాలా టైం పడుతుంది. లేదు అట్లా కాకుంటే కనుక మనం సాయిల్ మిక్స్లో కూడా ఈ ఎగ్షెల్స్ ఇట్లా మనం నలిపేసుకొని వేసుకుంటే కూడా మంచిగా మనకు దాంట్లో మొక్క నాటేసుకుంటే అన్నిటితో పాటు ఇవి మనకు కాల్షియం దానికి మంచిగా ముందే అందుతుంది, అది మట్టిలో కలిసిపోతుంది. ఇంకా అప్పటికప్పుడు మనం నలిపి వేసుకుంటే మాత్రం కొద్దిగా టైం పడుతుంది దానికి విటమిన్స్ అందడానికి. ఇంకా మనం ఇట్లా నలిపి వేయడం వల్ల మనకు ఒక యూజ్ ఏముంటుందంటే, కొన్ని రకాల పెస్ట్లు ఉంటాయి కదా, శంకు పురుగులని, నత్తలని, ఇట్లాంటివి ఏవేవో ఉంటాయి కదా, వాటికి కూడా మట్టిలో తిరగడానికి ఇబ్బంది పడిపోయి ఇంకా మనకు పెస్ట్ కూడా చాలా వరకు తగ్గుతుంది. ఈ విధంగా కూడా మనం పెస్ట్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఇట్లా మనం కొద్దిగా ఆలోచించామనుకోండి, బయట పాడేసే వాటితోటే మనం చక్కటి గార్డెన్ మెయింటైన్ చేసుకొని మంచి పోషకాలు అయితే ఇచ్చుకోవచ్చు. ఇంకా వేస్ట్ నుంచే బెస్ట్గా మనం అన్ని పంటలు కూడా పండించుకోవచ్చు. ఇక నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితేనే ఇంకా నై లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.